కోనసీమ ఈ పేరు వినగానే ఎంతోమంది ఇష్టపడతారు కోనసీమ అందాలని. అలాంటి కోనసీమ అందాలు ఈరోజు అగ్నికి ఆహుతవుతుంటే చూడడానికి చాలా బాధాకరంగా ఉంది. చూస్తూ ఉన్నారు కదా, కోనసీమ జిల్లా ఇరుసుమండలం గ్రామంలో ONGC gas blowout అయితే జరిగిందనమాట. ఎగసి పడుతున్న మంటలు 100 అడుగులకు పైగా ఎత్తుగా అయితే ఎగసి పడుతున్న మంటలు చూడండి ఎలా ఉందో. వీడియో పూర్తిగా ఉంటుంది, చూసేయండి. Hi friends, welcome back to our channel Manisha Vlogs. ఈరోజు మన ఛానల్లో వీడియో కోనసీమ జిల్లా మల్కీపురం మండలం ఇరుసుమండలం గ్రామంలో ఉన్నటువంటి ONGC gas blowout అయితే జరిగిందనమాట. చూస్తూ ఉన్నారు కదా, ఎగసి పడుతున్న మంటలు అయితే పొగతో మంటలతో ఆ గ్రామం అంతా కూడా అసలు కనిపించలేదనమాట. ఇరుసుమండలం గ్రామం అంతా కూడా, గ్రామంలో ఉన్న ప్రజలు, ONGC బృందం అంతా కూడా ఎంతో భయాందోళనకు వెళ్ళిపోయారనమాట. అక్కడ ఉన్నటువంటి కుటుంబాలన్నిటినీ కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలించారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎవరికి కూడా ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదనమాట. అందరూ సేఫ్గా ఉన్నారు. అందరినీ కూడా సేఫ్ ప్రదేశాలకైతే తరలించారనమాట. చూస్తున్నారు కదా, ఎగసి పడుతున్న మంటలైతే అసలు ఏం జరిగింది, గ్యాస్ బ్లోఅవుట్ ఎలా జరిగింది అనేది ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ వారు చెప్పే మాటలు కూడా మనం ఒకసారి విందాం రండి.
ఇరుసుమండలం గ్రామంలో ఉన్న గ్యాస్ ఫైర్ అవటం జరిగింది. ONGC blast, fire engine 2, 5, 6 గ్రామాలు ప్రమాద స్థితిలో ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో సిబ్బంది ఎలా ఉన్నా ఏంటి అన్నది ఏం అర్థం అవట్లేదు. చాలా ప్రమాద స్థితిలో ఉంది. దయచేసి ఎవరు కూడా ఇరుసుమండ, లక్కవరం, గూడపల్లి, చింతలపల్లి గ్రామాల్లో నివసించే ప్రజలు గ్యాస్ కానీ కరెంట్ కానీ వాడొద్దు. చాలా ప్రమాద స్థితిలో ఉంది. ఎలక్ట్ చేస్తున్నారు అధికారులు. మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఎవరు వాళ్ళ ఇష్ట దైవాన్ని కోరుకోండి. ఏ ప్రమాదం ఎవరికి జరగకూడదని తప్పనిసరిగాను. ఇరుసుమండ గ్రామం, అలా మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామం ఇది. గ్యాస్ మయం అయిపోయింది మొత్తం అంతాను. గ్యాస్ బ్లాస్ట్ అయిపోయింది. ప్రజలు మాత్రం ఎలక్ట్గా ఉండాలని కోరుతున్నాను నేను. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది అంత దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి, ఏమాత్రం బాగాలేదు. ఎవరు ఏమాత్రం కూడా చాలా ఎలక్ట్గా ఉండాలి ప్రజలు. మిమ్మల్ని కోరుకునేది అదే. బ్లాస్ట్ అవటం అంటే మామూలుగా లేదు.
అంబులెన్స్ ఇవన్నీ అధికారులు ఏం చేయలేని పరిస్థితి. విజ చమ్మేస్తుంది మొత్తం. కోనసీమలో అతి భయంకరమైన బ్లాస్ట్ ఇది. గ్యాస్ మయం అయిపోయింది. ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని కోరుచున్నాను.
విన్నారు కదా ఆ గ్రామస్తుడు చెప్పిన మాటలైతే. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి కొన్ని హెచ్చరికలు అయితే తెలియజేస్తున్నారనమాట. మీరు కూడా వీడియో అంతా కూడా చూసారు కదా. ఇంకా దట్టమైన పొగతో ఇరుసుమండలం గ్రామం అంతా కూడా దట్టమైన పొగతో కమ్ముకుని ఉంది అనమాట. ఇంకా ఆరని అగ్ని, దట్టమైన పొగ, అలానే ఇరుసుమండలం గ్రామం అంతా కూడా భయంకరమైన దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. చూసారు కదా, ఇంకా ఆరని అగ్ని.